ఏదైతే అన్న ఒక నిమిషం అన్న, అవ్వనీయము ఎంతైనా సరే గౌరవ సభ్యులకు మరియు నంద్యాల పట్టణ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ సభ ద్వారా మీడియా మిత్రులందరికీ విన్నవించుకునేది ఏదంటే, ఏదైతే ఈ మధ్య కాలంలో రెండు ఎకరాల భూ వివాదం ఉందో అది వచ్చిన వెంటనే మేమైతే అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఇరవై రెండు పోరు పోరు.
అది ఎలా జరిగింది అనేది పరిశీలించడం జరిగింది. ఇంకొకటి, కొన్ని పత్రికల ద్వారా కానీ నాకు తెలిసింది వాళ్ళు మైనార్టీస్ కాబట్టి అని ఒక బ్లేమ్ వేయడం జరిగింది. కాకపోతే వాళ్ళు మైనార్టీస్ అయినంత మాత్రాన ఈ నంద్యాల మొత్తంలో ఎంతో మంది మైనార్టీస్ ఉన్నారు, ఎంతో మంది ఈ ఇది ఇవన్నీ తెలుసు. ఎక్కడైనా సరే ఈ భూ వివాదంలో ఒక చిన్న మచ్చైనా నా మీద ఉందని చెప్పి ఎవరైనా నిరూపించినా నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని మీడియా మిత్రుల ద్వారా గౌరవ సభ్యులందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఏదైతే గౌరవ సభ్యులు నా మీద నమ్మకంతో మన శాసనసభ్యులు మరియు మన ప్రభుత్వం కానీ మా మీద ఏదైతే నమ్మకంతో ఉందో వందకి వంద శాతం అదే నమ్మకంతో నేను పనిచేస్తున్నాను. ఎక్కడైనా సరే తీసినంత రాయంత కానీ నేను ఎక్కడ నా పదవిని దుర్వినియోగం చేయలేదు. ఆ అల్లా ఇచ్చిన దాంట్లో నేను సంతోషంగా ఉన్నాను. ఈనాటికి కానీ నేను ఏదైతే నాకు ఈ మూడేళ్ల ముందర ఉందో అదే ఉన్నాను కానీ రాయంత ఇంచు కానీ నా దగ్గర కాదు, నా కుటుంబ సభ్యులు ఎవరి దగ్గర కానీ ఎలాంటి ఆస్తులు మేము కొనుగోలు కానీ ఎలాంటివి చేయలేదు. అయినా ఇవి అన్నీ క్లియర్ అయ్యేంత వరకు మీరు కాదు నేను కానీ నిద్రపోను. ఖచ్చితంగా దీని మీద అన్ని వివరణ రావాల్సిందే. ఎక్కడ కానీ మనం మున్సిపాలిటీ స్థలాన్ని ఇంచు కానీ ఎవరికి పోనివ్వము. దాని మీద అధికారులు నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళ మీద ఎంత మటుకైనా చర్యలు తీసుకోవడానికి కానీ నేను ఆలోచించనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అధికారులు మీద కానీ ఎందుకనంటే నిద్రపోతే మటుకు వాళ్ళ మీద కొరడా తెలిపి మరీ నిద్ర లేపి మా ఆస్తులు మేము కాపాడుకుంటాము. మీరు ఎందుకనంటే పత్రికా వాళ్ళు వచ్చేంత వరకు మీరేం చేస్తున్నారు అనేది గౌరవ నేను ఈ రోజు వరకు ఎందుకనంటే సభ్యులందరి దృష్టిలో ముందరనే మీ అందరికీ అడగాలనే ఉద్దేశంతోనే ఈ రోజు వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకొకసారి కానీ నంద్యాల పట్టణ ప్రజలకు కానీ మీడియా వారికి కానీ గౌరవ సభ్యులందరికీ విన్నవించుకునేది ఇదే, ఎక్కడ మీ మీ చైర్పర్సన్ మాబుల్నీస్ ఎక్కడ తప్పు చేయలు తప్పు చేయబోదని తెలియజేసుకుంటూ, అలాగే మున్సిపాలిటీ స్థలాన్ని హండ్రెడ్ పర్సెంట్ కాపాడుకుందామని చెప్పి గౌరవ సభ్యుల్ని తెలియజేసుకుంటూ అధికారులను అసలు మీరు ఏం చేశారో మాకు సభ్యులందరికీ వివరించాల్సిందిగా కోరుకుంటున్నాను. కమిషనర్.